omshanti. Prajapita బ్రహ్మాకుమారిస్ ఈశ్వరి విశ్వవిద్యాలయ ప్రతి ఒక్క ఆత్మలో దేవతల్లో ఉండేటువంటి దివ్యమైన అలంకరణల గురించి మనందరికీ కూడా మహావాక్యాలు వినిపించేటువంటి ఏకైక ఆధ్యాత్మిక సంస్థ. దివ్యమైన అలంకరణలు అనగా బాహ్యంగా కనిపించేటువంటి అలంకరణల గురించి ప్రతి ఒక్కరికి పరిచయమే. కానీ ఆధ్యాత్మిక పరంగా మన కంటికి అలంకరణ, నోటికి అలంకరణ, మెడకి అలంకరణ, మన యొక్క స్మృతి అనేటువంటి అలంకరణ ఏ విధంగా మనం చేసుకోవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కంటి అలంకరణ, మన కంటితో చూస్తున్న ప్రతి ఒక్క దృశ్యంలో దీని వెనకాల ఖచ్చితంగా నాకు కళ్యాణం మాత్రమే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆత్మ, ఆత్మిక స్మృతి, ఆత్మిక సోదర భావం మన కంటికి పెంచుకోవడమే మన కంటికి అలంకరణ. అదేవిధంగా మన యొక్క దృష్టి అయిపోయింది, స్మృతి అనేది ఆత్మిక స్మృతి అంటే మన మస్తకం యొక్క అలంకరణ. చేతులతో నిత్యం పరమాత్మ యొక్క కర్మనా సేవ చెయ్యాలి, మంచి విధిపూర్వకంగా చెయ్యాలి అనేటువంటి భావనతో చేసేటువంటి అలంకరణ అది మన చేతులకి అలంకరణ. పరమాత్మ సేవా కార్యం అనేది చాలా విశాలమైనది. పూర్తి సృష్టిని పరివర్తన చేయాలి. ప్రతి ఒక్క ఆత్మను దైవీ కులంలో తీసుకువెళ్ళాలి. దానికి వారిని కూడా యోగ్యులుగా మార్చాలి అనేటువంటి ఒక బాధ్యతను మనం తీసుకోవాలి. ఆ విధంగా బాధ్యతను ఏ ఆత్మ తీసుకుంటుందో వారి తలపై కిరీటం ఉందని అర్థము. వారు ధరించినటువంటి ఆ బాధ్యత అనే కిరీటము వారు అలంకరణ రూపంలో దాన్ని స్వీకరించవచ్చు. వ్యర్థం వినడం, వ్యర్థం చూడడం, వ్యర్థం ఆలోచించడం, వీటన్నిటితో శాశ్వతంగా మన మనసుని దూరం తీసుకురావాల్సిందే అనే ఒక మంచి గొప్ప ఆలోచన, గొప్ప సంకల్పాన్ని మనం తీసుకోవాలి. ముందుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వ్యర్థం మాటలు వినకూడదు, ఎప్పుడైతే నేను వ్యర్థం మాటలు వింటానో ఖచ్చితంగా వ్యర్థాన్ని ఆలోచిస్తూ నా సమయాన్ని వృధా చేసుకున్న వారినవుతాను. కాబట్టి నా మనస్సుని వ్యర్థం నుండి శాశ్వతంగా దూరం తీసుకురావాల్సిందే అనేటువంటి సంకల్పాల్ని మనం తీసుకోవాలి. ఏ ఆత్మ అయితే అలాంటి దృఢ సంకల్పం తీసుకుంటుందో వారికి ఆటోమేటిక్గా చెవులకి అలంకరణ చేసుకున్న వారని అర్థం. వారు చేసుకొని ఆ విధంగా అలంకరణ మూర్తిగా తయారయ్యారని అర్థం. ముందుగా స్వచింతన, స్వయం నేను ఎవరు, స్వయం నేను ఒక ఆత్మ, ఒక అద్భుతమైన శక్తి. సృష్టి అనే ఈ నాటక రంగంలో పరమాత్మ నాకు ఇచ్చినటువంటి పాత్ర చాలా దివ్యమైనది. మరి ఏ ఆత్మ అయితే ఇలాంటి దివ్యమైన అలంకరణలతో అలంకరింపబడతారో అలాంటి ఆత్మనే రాబోయే దేవతాయుగంలో శ్రీ లక్ష్మీనారాయణ సమానమైనటువంటి జన్మ తీసుకోవడానికి అర్హతను సంపాదించిన వారు అవుతారు. మన యొక్క సంకల్పాలు, మన యొక్క మాటలు, మన యొక్క కర్మలు ప్రతి దానిలో ఉండాల్సిందే, రావలసిందే దివ్యత. దాన్ని అంటారు spirituality, ఆధ్యాత్మికత. ఆ విధంగా ఉన్న ఆత్మలే పరమాత్మకి ప్రేమ పొందడానికి పాత్రలవుతూ ఉంటారు. అలంకరణలో దివ్యమైన అలంకరణలో మనం తెలుసుకున్నాము. వీటన్నిటికీ ముందు కావలసింది స్వచ్ఛత. స్వచ్ఛత మామూలుగా అలంకరణలు అలంకరించుకునే ముందు మనం ఫేస్ని ఏ విధంగా అయితే క్లీన్ చేసుకుంటామో మంచి గుణాలు మన ఆత్మలో రావాలి, ఆచరణలో కూడా పెరగాలి. దానికోసము పవిత్రత ద్వారానే ఆలోచనలో శుద్ధి, దృష్టిలో శుద్ధి, మన యొక్క వ్యవహారంలో సంకల్పాలలో శుద్ధీకరణ ఉన్నప్పుడే అది మనం చేయగలుగుతాము. దేవతలు అనగానే మన మనసులో చాలా గౌరవం అనేది వస్తుంది. మరి గౌరవము అనేది మనకు పరమాత్మ ద్వారా దాన్ని అంటాము ఆశీర్వాదాలు. ఆశీర్వాదాలలో చాలా గొప్ప పవర్ అనేది ఉంటుంది. పరమాత్మ ద్వారా అలాంటి ఆశీర్వాదాల శక్తిని తీసుకొని తయారు చేసుకున్నటువంటి ఆత్మ తను తప్పకుండా భవిష్యత్తులో కూడా మంచి భవిష్యత్తును తయారు చేసుకోగలుగుతూ ఉంటుంది. అలాంటి భవిష్యత్తును తయారు చేసుకొని ప్రతి ఒక్క ఆత్మను పరమాత్మకి సమీపంలో తీసుకురావాల్సిందే అనే గొప్ప లక్ష్యాన్ని ముందు మనం ఎంచుకుందాము.
మనిషి యొక్క జీవితం యొక్క విలువ ఎంతో గొప్పనైనది. ఈ జీవితంలో అంటే మన యొక్క జీవితాన్ని వజ్రతుల్యంగా మనం మార్చుకోవాల్సింది ఎలా అనే అంశం గురించి గొప్పగా మనం తెలుసుకోవాలి. మీ యొక్క ప్రతి కర్మ ద్వారా, మీ యొక్క వాచ ద్వారా, సంకల్పాల ద్వారా పరమాత్మ సేవకు సమయాన్ని కేటాయిస్తూ ప్రతి ఒక్క ఆత్మలో ఆధ్యాత్మిక చింతనను పెంచుతున్నారు అంటే మీ జీవితం వజ్రతుల్యంగా మారిందని అర్థము. గవ్వతుల్యము, వజ్రతుల్యము రెండు రకాల లైఫ్ అనేది ఉంటుంది. జీవితాన్ని వజ్రతుల్యంగా గొప్పగా మనం మార్చుకోవాలి అంటే ముందుగా స్వచింతన, ప్రభు చింతన ద్వారానే అది సాధ్యమవుతూ ఉంటుంది. స్వచింతన, ప్రభు చింతనతో మనం పరమాత్మకి చేరువై ఈ పూర్తి విశ్వంలో శాంతిని తీసుకురావాలి, శాంతిని స్థాపన చేయాలి అనే దృఢమైనటువంటి సంకల్పం మనమందరం తీసుకోవాలి. అందుకే అంటారు, సర్వుల సహకారంతో సుఖమయ సంసారము, సర్వుల సహకారంతో సుఖమయ సంసారము. పరమాత్మ ఈ సేవా కార్యంలో పరమాత్మకి ప్రతి ఒక్క ఆత్మ సహాయం అనేది చాలా అవసరము. ప్రతి ఒక్కరిమే ఎవరికి వారిమే ఇలా సంకల్పం తీసుకుందాము. నా సమయము, సంకల్పము, నా యొక్క లైఫ్ అనేది ఒక దివ్యమైన గొప్ప సేవార్థమే సఫలమవ్వాలి. సఫలం చెయ్యండి, అప్పుడే మీరు తిరిగి సఫలతను పొందగలుగుతూ ఉంటారు. ఎక్కడైతే ఆత్మ తృప్తిగా ఉంటుందో, సంతుష్టంగా ఉంటుందో వారు ఎప్పుడు కూడా ప్రసన్న చిత్తంగా ఉంటారు. ప్రసన్న చిత్తంగా ఉన్నవారే ఐశ్వర్యవంతులుగా చెప్పబడతారు, పిలువబడతారు. కొన్ని సహజంగా మనకి దొరకాలి, ఏ కష్టం లేకుండా. ఇదే కదా అందరం కోరుకుంటాం, ఏ కష్టం లేకుండా సహజంగా నాకు అన్నీ దొరకాలి, అది సంతోషము. సహజంగా దొరకాలి, కష్టం లేకుండా నాకు సంతోషం దొరకాలి. దానికోసము మన అందరం ఇదే సాధన చేయడం మొదలు పెడతాము. సంతుష్టంగా ఉండండి. మీ అసంతుష్టతకి మూల కారణం ఏంటి? మీ అసంతుష్టతకి మూల కారణము అనేక కోరికలు కూడా ఒక కారణమే. తెలియని కోరికలు, అధిక కోరికలు, కాంపిటీషన్, ఈర్ష ఎక్కడైతే ఆత్మలో పెరుగుతాయో అక్కడ ఆత్మకి తృప్తి అనేది ఉండదు, అసంతుష్టంగానే ఉంటారు. అలాంటి అసంతుష్టంగా ఉండే ఆత్మ ఎప్పుడు కూడా మనకి సంతోషంగా కనపడరు. మనం ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దామా? ఏది ఏమైనా నాతో నేను సంతుష్టంగా ఉంటాను. పరమాత్మ నాకు ఇచ్చినటువంటి అమూల్యమైన జీవితం యొక్క విలువను తెలుసుకొని, గ్రహించుకొని వారి సేవలోనే సమయాన్ని కేటాయిస్తూ తృప్తికరంగా మనం జీవించగలగాలి. సంతుష్టత అనేది, సంతోషము అనేది సర్వసంపన్నమైనటువంటి ఖజానా. కొందరు వ్యక్తులను చూస్తున్నప్పుడు వాళ్ళు అంటుంటారు, నాకేం లోటు ఉందండి, నాకు ఇంత ప్రాపర్టీస్ ఉన్నాయి, నాకు ఇంత ధనం ఉంది, కాబట్టి నేను చాలా హాయిగా ఉన్నాను అని అంటూ ఉంటారు. అది అన్నీ కూడా కనపడేవి అల్పకాలికమైనవి, టెంపరరీ. కానీ మనకు సదాకాలం కోసం కావాల్సింది పర్మనెంట్గా పరమాత్మని యొక్క శక్తి. అది వచ్చేది సహజంగా వచ్చేది రాజయోగ అభ్యాస సాధన ద్వారా. ఏ ఆత్మ అయితే ఆ విధంగా రాజయోగ అభ్యాస సాధన చేస్తుందో వారు సహజంగానే సంతుష్టంగా ఉంటారు. వారు తృప్తిగా ఉంటూ సర్వులను కూడా తృప్తిగా ఉండేలాగా ఈ యొక్క మార్గంలో తీసుకురావడానికి మార్గదర్శకులవుతారు. ఇది చాలా సహజమైనటువంటి మార్గము. ముందుగా మనం ఈ మార్గంలో అడుగు వేస్తూ ఇతర ఆత్మలను కూడా ఈ మార్గంలో అడుగు వేయించడానికి ప్రయత్నిద్దాం. మరి పరమాత్మకి మనం ఇవ్వాల్సింది మన యొక్క దివ్యమైన సహయోగమే. ఆ విధంగా సహయోగము ద్వారా సర్వ ఆత్మల నుండి గొప్ప వరంను మనం పొందవచ్చు. సహజంగా రాజయోగ అభ్యాస సాధన చేస్తూ ముందుగా అందరి ఆత్మల ద్వారా ఆశీర్వాదాలను తీసుకుందాం. మనం నడుద్దాము. ఇతర ఆత్మలను కూడా ఈ మార్గంలో ముందడుగు వేయించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని పరమాత్మ ప్రేమకు, శక్తులకు పొందడానికి పాత్రలవ్వాలని కోరుకుంటున్నాము. omshanti.